బుద్ధిమంతుడు చిత్ర నిర్మాణంలో నవయుగ సంస్థ పాలు పంచుకోలేదు. అది అక్కినేని సినిమా అయినా కూడా వాళ్ళు నిరాకరించారు. కారణం ఏమిటంటే బంగారు పిచ్చుక చిత్రాన్ని నిర్మించినప్పుడు వచ్చిన నష్టాలు దర్శకుడు బాపు, నిర్మాత రమణ భర్తీ చేయలేదని వాళ్ళు కోపగించుకున్నారు. ఆఖరికి అక్కినేని ఇన్వాల్వ్ అయినా సరే చిత్ర నిర్మాణానికి వాళ్ళు ససేమిరా అన్నారు. దానికి అక్కినేని కోపగించుకుని అప్పుడే కేఎల్ఎన్ ప్రసాద్ స్థాపించినటువంటి లక్ష్మీ ఫిలిమ్స్ వారిని సంప్రదించి ఫైనాన్స్ని అరేంజ్ చేశారు. అలా బుద్ధిమంతుడు చిత్ర నిర్మాణంలో నవయుగ సంస్థ పాలు పంచుకోలేదు. విచిత్రం ఏమిటంటే బుద్ధిమంతుడు నిర్మాణంలో తర్వాత లాభాలు వచ్చిన తర్వాత లాభాల ద్వారా తాము ఇవ్వవలసినటువంటి 50,000 బాకీని నవయుగ సంస్థకు చెల్లించారు రమణ బాపులు. మొదటిసారిగా ఒక నిర్మాత తమ బాకీ చెల్లించారని ఎంతో ఆనందపడ్డారు నవయుగ సంస్థ వారు.